తక్కువ ఆయిల్తో టేస్టీగా కాల్చిన చికెన్ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో కాల్చిన చికెన్తో విలేజ్ స్టైల్లో ఎలా కారం కారంగా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
ముందుగా
ముందుగా అయితే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కేజీ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. నేను ఆయిల్ చాలా తక్కువగా వేసాను, చూసారో లేదో, ఎందుకంటే మనకు కాల్చిన చికెన్ అంటే దానికి స్కిన్ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది చికెన్కు చాలా ఉంటుంది కాబట్టి నేను వేయడం తక్కువగా వేసాను అనమాట. మనం కర్రీ వండిన తర్వాత ఆయిల్ అనేది ఇట్లా రెడ్డిష్ కలర్లో పైకి వచ్చేస్తుంది. ఈ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, పుల్కా, బగారా రైస్, వైట్ రైస్ ఎందులో తిన్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట కాల్చిన చికెన్తో చికెన్ కర్రీ. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఇలా ఫ్రై అయ్యేలాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనము చికెను చూసారు కదా, ఎల్లో కలర్ అయితే ఉంది కదా చికెను, ఎందుకంటే ఇది కాల్చిన పసుపు పెట్టి కాలుస్తారు కదా, అంటే విలేజ్ స్టైల్లో కోడిని కోసినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈజ్గా అదే అనమాట, అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చికెన్ అయితే కేజీ చికెన్ అయితే నేను ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం కూడా బాగా ఉల్లిపాయలు ఈ ఆయిల్ అంతా కూడా చికెన్కు పట్టేలాగా, చికెన్ అంతా కూడా చికెన్లో ఉండే ఆయిల్ అంతా కూడా ఉల్లిపాయలకు పట్టేలాగానైతే బాగా కలిపేసుకొని ఇలా ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని నార్మల్ మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి మొత్తం ఇంకిపోయిన తర్వాత ఆయిల్ ఫామ్ అవుతుంది కదా, అప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకొని అది మంచిగా
ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవాలన్నమాట. మేము కొంచెం స్పైసీగా ఎక్కువగా తింటాం కాబట్టి నేను 1.5 అంటే ఒక గరిట మీద హాఫ్ అయితే వేసాను అనమాట. సాల్ట్ ఏమో టేస్ట్కి సరిపడా వేసేసాను అనమాట. అంటే ఆ స్పైసీనెస్ అనేది మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ధనియాల పొడి వేసాం కదా, చికెన్ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టేస్తే మనం వేసిన ధనియాల పొడి, ఉప్పు, కారం అనేది చికెన్కు బాగా పడుతుంది. డైరెక్ట్గా వాటర్ వేసామనుకో చికెన్కు పట్టకుండా చికెన్ అనేది మెత్తగా ఉడికిపోతుంది, చప్పచప్పగా అయిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడైనా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా బయటికి వస్తుంది కదా, ఇలా ఆయిల్ బయటికి వచ్చేటప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేసుకొని ఇందులోనే కొద్దిగా గరం మసాలా పొడి ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో వేసుకోవచ్చు. నేను కొంచెం పీసెస్కి పట్టాలని చెప్పి నేనైతే ఇప్పుడే వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని
ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ కాల్చిన చికెన్కి ఆల్రెడీ స్కిన్ ఉంటుంది కాబట్టి ఇందులో వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవద్దు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా వేసుకుంటే పీసులు అనేవి ఊడిపోతాయి. అలా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలన్నమాట. వాటర్లో ఈ పీసెస్ కలిసిపోయేలాగా కలిపేసుకుంటే మనం ఆల్రెడీ ఉప్పు కారం వేసిన తర్వాత కొద్దిసేపు 10 నిమిషాలు ఉడకబెట్టాం కాబట్టి ఇప్పుడు పీసెస్ అనేవి చప్పబడకుండా ఉంటాయి. ఇలా మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఒక 15 నిమిషాలు అయితే ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లో నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటే చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను మా అమ్మ చేసే స్టైల్లో అయితే, అంటే విలేజ్ స్టైల్లో అయితే చూపిస్తున్నాను అనమాట. నాన్ వెజ్ కర్రీస్ ఇలా ఉప్పు కారంతో మసాలాలు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇది ఎందులో తిన్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, నేను ఆ వీడియోస్ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి మరి.